June రెండు వేల ఇరవై నాలుగు kanya rasi higher education ఐదవ స్థానాధిపతి శనైశ్వరుడు ఆరులో ఉన్నాడు. ఆయన నుంచి కేంద్రంలో నాలుగు గ్రహాలు ఉన్నాయి, రవి, బుధ, గురు, శుక్ర. విద్యార్థులు చక్కగా వారి యొక్క విద్యలో రాణిస్తారు. ఆరవ స్థానంలో శని కానీ రాహు కానీ ఉంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో రాణిస్తారు. ప్రొఫెషన్లో కూడా అద్భుతంగా రాణిస్తారు. విదేశాలకు ఎవరైనా ఎఫర్ట్స్ పెట్టడము, ఆల్రెడీ విదేశాల్లో ఉన్న విద్యార్థులకైతేనేమి వారికి గతంలో ఉన్నటువంటి అవాంతరాలు క్లియర్ అవుతాయి. వారికి ఏదైనా ఉద్యోగం కూడా దొరికే అవకాశం కూడా కనపడుతుంది. ఉద్యోగం ఏ విధంగా ఉంటుందంటే దశమాధిపతి బుధుడు పద్నాలుగు జూన్ వరకు తొమ్మిదిలో ఉన్నాడు. పదంటే వృత్తి స్థానం అండి, తొమ్మిదవ స్థానం అంటే దానికి నెగటివ్ వెనక స్థానం. కొంతమందికి బదిలీలు ఉండొచ్చు. ఆ బదిలీలు కూడా అనుకూల విధంగానే ఉంటుందండి. వెంటనే ఎవరు కూడా ఫ్రస్ట్రేషన్ కొంతమంది ఉండి ఉంటారు ఎప్పటి నుండో. కన్ఫర్మేషన్ లేకుండా మాత్రం క్విట్ కావద్దు. వ్యాపారాల కష్ట నష్టాలు కానీ ఇప్పుడు అన్ని క్లియర్ అవుతే చక్కగా ముందుకు వెళ్తాయండి. జీవిత భాగస్వామి సంబంధించిన సమస్యలు కావచ్చు, కొత్త వివాహాలు చేసుకుందాం అనుకున్న సంబంధాలు చూసుకోవడానికి అవసరం కావచ్చు, జాతక పంతరం ఇలాంటి చేసే అవకాశం ఉంది కాబట్టి కాస్త అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి.